వాళ్ళకి ఇస్తాము. మా నీళ్ళు నీళ్ళు ఎవరు తాగుతారమ్మా?
వెనక్కి రానా సార్?
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యామి అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జై బోలో గణేష్ మహారాజ్ కీ. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. నమస్కారాం సమర్పయామి.
సార్ని పక్క పెడదాం. సార్ని పక్క పెట్టి వాయిస్ బ్యాక్గ్రౌండ్ సార్.
ఏ ఉండు ఉండు, ఉండు. సార్ సార్ సార్, ఒక్కసారి ఒక్కసారి పట్టుకో సార్.
ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పరిపూర్ణతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సత్యార్థంతు యజమానస్య కామాః. సోమం పిబతు క్షేమో అస్తు.
రమణ రమణ బయలుదేరినావా?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో కడప నగరంలో, కడప పట్టణంలో ఉచితంగా మట్టి విగ్రహాలు, మట్టి వినాయక విగ్రహాలు వినాయక చవితి సందర్భంగా పుర ప్రముఖులకు, పుర ప్రజలకు అందరికీ కూడా అందజేయడం జరిగింది. ఇది చాలా ఆనందాన్ని కలిగించే విషయం. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఎంతైనా అభినందనీయం. ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా వినాయక చవితి పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకోవాలనేసి, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకొని లా అండ్ ఆర్డర్ని కాపాడడంలో పోలీసులకు కూడా సహకరిస్తారనేసి, అందరూ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా వాళ్ళ యొక్క కుటుంబాలతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలని, సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం. Thank you.
sir, జిల్లా వ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎలాంటి చర్యలు తీసుకున్నారు? అలాగే నిమజ్జనం కావచ్చు, పండగ దినం కావచ్చు.
మనకు లాస్ట్ ఒక 5 సంవత్సరాల డేటాను మనం వెరిఫై చేసినప్పుడు కొన్ని సంఘటనలు మనకు జరిగాయి. నిమజ్జనం చేసే ప్రాంతాల్లో కొంతమంది చనిపోవడము, అదేవిధంగా ఊర్లలో 2 వర్గాల మధ్య గొడవలు, అదేవిధంగా ఇబ్బందులు, చిన్న చిన్న మనస్పర్ధలు ఇవన్నీ రావడం జరిగింది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎలాంటి సమస్యలు రాకుండా అన్ని వినాయక మండపాలకు సంబంధించి ఆర్గనైజర్స్ని మాట్లాడడం జరిగింది. వాళ్లకు రెస్పాన్సిబిలిటీ, బాధ్యతను తీసుకొని వాళ్ళే వాలంటీర్లను పెట్టుకునేలాగా కూడా మనము వాళ్ళకి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి గణేష మండపం దగ్గర కూడా వాళ్ళే ఆర్గనైజర్సే ఒక సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేసుకునే విధంగా కూడా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. తద్వారా ఎలాంటి సమస్యలు రాకుండా, ఇబ్బందులు లేకుండా ఉంటాయి. యూత్ కానీ ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో అసభ్యకరమైనటువంటి పాటలు లేకుండా, అసభ్యకరమైనటువంటి నృత్యాలు లేకుండా మంచి దైవభక్తితో ఉన్నటువంటి పాటల్ని, కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకోవాలని కూడా వాళ్లకు ఆ యొక్క కండిషన్స్లో తెలియజేయడం జరిగింది. కాబట్టి <clears throat> పోలీసులకి, అదేవిధంగా మిగతా ప్రజలకి అందరూ కూడా ఆర్గనైజర్స్, అదేవిధంగా భక్తులందరూ కూడా సహకరించాలని మీడియా ద్వారా తెలియజేస్తాం.
మహాగణపతయే నమః. ఈరోజు కడప నగరంలో ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ఇక్కడ మట్టి పర్యావరణ హితాన్ని కోరుతూ మట్టి గణపతిను మన కడప జిల్లా జర్నలిస్ట్ ఫోరం వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మట్టి విగ్రహాలు వితరణ చేయడం జరుగుతోంది. ఈ సంవత్సరం కూడా ఇక్కడ మట్టి వినాయకుల విగ్రహాలను అందరూ కూడా అందజేయాలని ఒక మంచి సంకల్పంతో ఈరోజు కడప జర్నలిస్ట్ ఫోరం వారి యొక్క ఆధ్వర్యంలో విశేషంగా మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మన కడప ఎస్పీ గారు అశోక్ కుమార్ గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకొని ఇది చాలా మంచి కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలు అందరూ కూడా సమాజంలో ముందుకు రావాలని వారు కోరడం జరిగింది. ముఖ్యంగా కడప జిల్లా ఈ యొక్క వితరణ కార్యక్రమాలు చేసేటువంటి యొక్క జర్నలిస్ట్ వాళ్ళందరినీ కూడా వారు అభినందించడం జరిగింది. ఈ యొక్క పండగను అందరూ కూడా సద్భావంతో అందరూ కూడా చేసుకొని అందరూ కూడా పండగ వాతావరణాన్ని అందరూ కూడా కలిసిమెలిసి ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో ఈ కార్యక్రమాన్ని కూడా చేసి ఈ వినాయక చవితిని అందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా సంకల్పించేటువంటి కడప జిల్లా జర్నలిస్ట్ ఫోరం వారందరికీ కూడా పేరు పేరున కడప జిల్లా అర్చపురోహితం తరపున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ కడప ప్రజలు, నగర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జనసేన పార్టీ తరఫున, మా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తరఫున కూడా. భారతదేశ హిందువులు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా పర్యావరణ పరిరక్షణ కోసం మరి ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ మట్టి విగ్రహాలు వాడండి, పర్యావరణం కాపాడండి అని చెప్పి ఒక నినాదంతో, ఒక మంచి దృక్పథంతో, మంచి ఆలోచనతో ఈ సమాజంలోని ఒక అంతర్లీన ఆలోచన చేసి పర్యావరణ పరిరక్షణ కోసం మరి మీడియా ప్రతినిధులు కూడా మేము సైతం సమాజం కోసం, మేము సైతం పర్యావరణం కోసం అని చెప్పి ముందుకొచ్చి మరి వాళ్ళ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలు పేద ప్రజలకైతేనేమి అందరికీ కూడా ఉచితంగా పంపిణీ కార్యక్రమం ఎస్పీ గారి గౌరవ కడప ఎస్పీ గారి ఆధ్వర్యంలో, కమిషనర్ గారి ఆధ్వర్యంలో పంచుతూ ఆ కార్యక్రమానికి జనసేన పార్టీ తరఫున మమ్మల్ని ఆహ్వానించి ఇటువంటి మంచి బృహత్తరమైన కార్యక్రమానికి మమ్మల్ని మా ద్వారా, మా జనసేన పార్టీ ద్వారా జనసేన పార్టీ ఎప్పుడు కూడా పార్టీ స్థాపించినప్పుడే పంచభూతాలను కాపాడే విధంగా పర్యావరణాన్ని పరిరక్షిస్తామని చెప్పి, పర్యావరణ పరిరక్షణ అని చెప్పి ఒక మా సిద్ధాంతాల్లో ఒక సిద్ధాంతం. మా గౌరవ మా పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పుడే పర్యావరణాన్ని పరిరక్షించడం అనేది ఒక ఆలోచన సిద్ధాంతాల్లో పెట్టడం చూస్తే ఆయనకు దూర ఆలోచన అంటే సమాజం పట్ల, భారతదేశం పట్ల అతనికి ఉన్న అటువంటి కమిట్మెంటు, అతనికి ఉన్నటువంటి ఆలోచన పరిజ్ఞానం మనం చూస్తే పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ఈ దేశ వెన్నెముకగా ఈరోజు కీర్తించబడతా ఉన్నాడు. మరి భారతదేశ హిందువులందరూ కూడా మట్టి విగ్రహాలను వాడి పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం జనసేన పార్టీ తరఫున, మా పవన్ కళ్యాణ్ గారి తరఫున కూడా. జై పవన్ కళ్యాణ్, జై జనసేన.